Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? నీ గుర్తింపేంటో నీకు తెలుసా? క్రీస్తుని నీ హృదయంలో అంగీకరించావా? నువ్వు క్రైస్తవుడవని ఎలాగ చెప్తున్నావు? ఆమె క్రిస్టియన్ అంటున్నావు కదా, నామకార్థమైన క్రైస్తవుడివా? లేక మన పేరెంట్స్ కోసం, మన ఫ్రెండ్స్ కోసం, మన రిలేటివ్స్ కోసం, చర్చ్ పాస్టర్ కోసం, లేక పక్కన వారి కోసం, వాళ్ళు వెళ్ళారే నేను చర్చికి వెళ్ళాలి, నేను పార్టిసిపేట్ చేయాలి అని క్రిస్టియన్వా? నిజంగానే నీ హృదయంలో నా క్రీస్తు నా పాపం కొరకు కేవలం నేను పొందాల్సిన శిక్షని ఆయన పొంది నా కోసం ఆయన సిలువలో తన ప్రాణం అర్పించాడని గ్రహించి హృదయపూర్వకంగా క్రీస్తుని ఆరాధిస్తున్నావా? ఈరోజు నీ కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి, దేవా నా భర్త మారడం లేదే, దేవా నా బిడ్డలు మారడం లేదే అని కన్నీరు పెడుతున్నావే. ఏ రోజైనా వారు మారడం కాదు దేవా, నేను ఏం చేయాలి వారు మారడానికి అని అడిగావా? ప్రభువుని అడిగావా నీవు? మనమందరం ఈ ప్రపంచం అంతా అందరూ అడిగేది దేవుణ్ణి ఒకటి, ఒకటి ఆరోగ్యం, ఇంకొకటి డబ్బు. ఈ ప్రపంచం అంతా హెల్త్ అండ్ వెల్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే భూ సంబంధమైన వాటిని దేవుణ్ణి మనం అడుగుతున్నాం. ప్రతి ఒక్కరూ దేవా నాకు ఈ జబ్బు తగ్గిపోవాలి, దేవా నాకు ఈ అప్పులు తీరిపోవాలి, నాకు డబ్బులు రావాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నేను కారు కొనుక్కోవాలి, నేను లగ్జరీగా బ్రతకాలి. ఈ భూ సంబంధమైన వాటి మీదే ప్రతి ఒక్కరూ మనసు అనేది ఉంటుంది. అపవాది మనల్ని ఈ భూ సంబంధమైన వాటి కొరకే నియమించేశాడు. నీ హృదయం అంతా భూ సంబంధమైన వాటి కొరకే ప్రయాసపడుతున్నావు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుతారు. పైనున్న వాటి మీద ఎవరూ లక్ష్య పెట్టడం లేదు. మనం ఎప్పుడైతే మన పైనున్న వాటిని వెతుకుతామో అప్పుడు దేవుని యొక్క చిత్తం, దేవుని క్రియలు, దేవుడిని మన హృదయపూర్వకంగా మనం అంగీకరించగలం. మన బైబుల్ లేఖనాల్లో ఏముందో తెలుసా? చూద్దాం. అపోస్తుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి నుంచి నాలుగో వచనములు చదువుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూసంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడుదురు. దేవుడి వాక్యంలో ఏం చెప్తుందండి ఈ లేఖనాల్లో? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. పైన పైనున్న వాటినే వెతకాలి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. ఎందుకు పెట్టకూడదంటే చూడండి, మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. పైనున్న వాటిని వెతికితే లాభం ఏంటండి అని అడుగుతారు కదా. దేవుడి లేఖనాలు క్లియర్గా ఉందండి. మీ జీవము అంటే మన జీవము దేవుని యందునే దాచబడి ఉన్నది. ఇక్కడ పైన ఏముంటాయి? ఈ వాక్యంలో ఏం చెప్తుంది? పైన క్రీస్తు ఉన్నాడు. క్రీస్తు ఎక్కడున్నాడు? దేవుని కుడిపార్శ్వము మీద కూర్చుండి ఉన్నాడు. క్రీస్తు పైన కూర్చుండి మనకి ఏం చేస్తున్నాడు? మన జీవమును దేవుడి యందు దాచిపెట్టుతున్నాడు. జీవమును దాచిపెట్టుతున్నాడు. క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడబడుదురు. మహిమ మహిమను పొందుకున్న పైన పైన ఏమున్నాయండి? క్రీస్తు, దేవును, దేవుడు, జీవము, మహిమ, మహిమ ఉంది. ప్రత్యక్షపరచబడుదురు. ఎవరికి మనం ప్రత్యక్షపరచబడతాం? సంఘం. మన సార్వత్రిక సార్వత్రిక సంఘం మనకి మనం ప్రత్యక్షపరచబడతాం. వీటిని మనం వెతకాలి. వీటిని అనునిత్యం దేవునితో సాంగత్యం చేయాలి. నేను ఏం చేయాలి? నా జీవితం ద్వారా ఇతరులు ఎలా దేవుని మహిమను చూడాలి? మీరు ఇతరులను దేవుని దగ్గరికి ఎలా తీసుకురావాలి అనేది మీరు దేవునికి మీరు మీ హృదయంలో ఒక గోల్ పెట్టుకోవాలి. అదే మీ హృదయంలో దేవుని గ్రహించి ఈ లోకానుసారంగా కాకుండా ఆధ్యాత్మికంగా దేవునిలో ఎలా ఎదగాలి అని ప్రార్థించండి. ఎల్లప్పుడూ మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని గ్రహించినప్పుడే మీరు ఆధ్యాత్మికంగా బలం అనేది పొందుతారు.